మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఆరవ తేదీ అనగా ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన shani trayodashi రాబోతుంది. పైగా ఉగాదికి ముందు వస్తున్న shani trayodashi ఇది. shani trayodashi రోజు ఏ చిన్న మంచి పని చేసినా అది వెయ్యి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. అలానే చెడ్డ పని చేస్తే మాత్రం ఆ పాపం కూడా వెయ్యి రెట్ల అధిక పాప ఫలితం వస్తుంది. ఈ shani trayodashi రోజు ఒక చిన్న పరిహారం చేసినట్లయితే శని భగవానుడి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ శనిపీడలన్నీ కూడా తొలగిపోతాయి. శనిగ్రహం అనుగ్రహం కనుక మనపై ఉంటే జీవితంలో మనకు రాజయోగం పడుతుంది, మనకు తిరుగుండదు. ఏ పని చేసినా ఆ పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తయి మనం జీవితంలో గొప్పగా ఎదుగుతాము. అదే శనైశ్వరుడు ఏమైనా క్రూర దృష్టితో చూసినట్లయితే ఎప్పుడూ భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అసంతృప్తి, అనారోగ్య సమస్యలు, అలానే గృహంలో చికాకులు, మానసిక ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి మనకు కలుగుతూ ఉంటాయి. ఈ shani trayodashi రోజు ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని చేసుకున్నట్లయితే వాళ్ళకి రాజయోగం పడుతుందని పెద్దలు మనకు ప్రాచీన గ్రంథాల్లో వివరించారు. ఎందుకంటే శనైశ్వరుడు సకల జీవులనే కాదు దేవతలనే పీడించాడు. శనైశ్వరుడు ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో, ఎవరైతే సత్యాన్ని పలుకుతూ ఉంటారో, ఎవరైతే ఏ తప్పులు చేయకుండా నిత్యము దీపారాధన, నిత్యము భగవంతుని సేవ, నిత్యము సత్యమే పలకటం ఇటువంటివి చేస్తూ ఉంటారు, వాళ్లను ఏమీ చేయడు. ఎవరైతే అన్యాయ మార్గంలో నడుస్తూ ఉంటారో, అసత్యాలు పలుకుతూ ఉంటారో, అధర్మం వైపు అడుగు వేస్తారు, అటువంటి వాళ్లను మొట్టికాయలు వేసి న్యాయ మార్గంలో నడిపిస్తాడు శనైశ్వరుడు. కాబట్టి శనైశ్వరుడు ఎందుకు పీడిస్తాడంటే అన్యాయం చేసేవాళ్లను మాత్రమే పీడిస్తాడు. రామాయణంలో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడు, ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ సీతాదేవిని అపహరించాడు, అన్యాయం చేశాడు అని అంటారు. కానీ అసలు కారణం అది కాదు, దాని వెనుక ఒక రహస్యం ఉంది. అదేంటంటే రావణాసురుడు సామాన్యుడు కాదు. పది తలలతో ఇరవై చేతులతో ఆ స్వర్ణలంకను పరిపాలించాడు. నాలుగు లక్షల వీధులతో, తొమ్మిది కోట్ల శివుడి దేవస్థానాలతో అష్టదిక్పాలకులను శాసించి, అంతేకాదు నాలుగు వేదాలను చదివినవాడు, అన్ని శాస్త్రాలు తెలిసినవాడు, అరవై నాలుగు విద్యలలో ప్రావీణ్యం కలిగినవాడు, నవగ్రహాలను తొమ్మిది మెట్లుగా చేసుకుని తొక్కినవాడు రావణ బ్రహ్మ. ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెరపట్టాడు, మీరే తీర్పు చెప్పండి అంటాడు. ఇక రావణాసురుడు వెంటనే కోపంతో, ఓరి పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరేవాడి భార్యను ఎందుకురా నీవు తీసుకువచ్చావు, ఇది అన్యాయం, ఇది అధర్మం అని చెప్పి వెంటనే వీణ్ణి ఉరితీయండి అని చెప్పాడు. వెంటనే కాసేపటికి నారదుడు అక్కడికి వస్తాడు. అక్కడ రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. నవగ్రహాలను బోర్ల పనుకోబెట్టి వాళ్ళ వీపుల మీద తొక్కుతూ ఉన్నాడు. వెంటనే నారదుడు వచ్చి, ఏమి నవగ్రహ దేవతలారా, మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారవుతుంది, కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారే అని అంటాడు. దానికి శనైశ్వరుడు ఇలా అంటాడు, నారద, మా వీపుల మీద కాలు పెట్టి తొక్కుతూ ఉన్నాడు, ఒక్కసారి మమ్మల్ని బోర్లా పనుకోబెట్టకుండా తిప్పి చూడమను, అప్పుడు మా ప్రతాపం చూపిస్తామని అంటాడు. వెంటనే నారదుడు రావణాసురుడితో ఇలా అంటాడు, రావణాసుర, ఇది విను, నీవు ఇంత పరాక్రమవంతుడివి, నవగ్రహాలను వీపుల మీద తొక్కుతున్నావెందుకు? వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడే నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్లు అవుతుంది. భయపడి నీవు బోర్ల పనుకోబెట్టావు అని చాలామంది అనుకుంటున్నారు, దేవతలు కూడా అలానే అనుకుంటున్నారు అని అనగానే దానికి రావణాసురుడు ఇలా అంటాడు, నారద, నాకు ఎదురే లేదు, ఓ నవగ్రహ దేవతలారా, నా కళ్ళి తిరగండి అంటాడు. అలా వాళ్ళు తిరుగుతారు. వెంటనే వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెడుతూ వస్తాడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి అందరి హృదయాల మీద కాళ్ళు పెట్టి వస్తాడు. వెంటనే శనిగ్రహం మీద కాలు పెట్టటానికి రాగానే శని దృష్టి అనేది అతని మీద పడుతుంది. వెంటనే శూర్పణఖ వచ్చి అన్నా అని ఏడుస్తుంది. ఏమైంది శూర్పణఖ అంటే, ఇలా అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు, నా ముక్కు చెవులు లక్ష్మణుడు కోసివేశాడు. రాముడి భార్య సీత చాలా అందంగా ఉంది, అటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుంది అన్నా అని శూర్పణఖ చెప్పగానే వెంటనే రావణాసురుడి బుద్ధి వక్రించి సీతాదేవిని తీసుకుని వస్తాడు. ఆ తరువాత రామలక్ష్మణుల చేతిలో రాక్షస వంశం నాశనమవుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శనైశ్వరుని యొక్క దృష్టి పడటం వల్లే వేదాలు శాస్త్రాలు చదివిన వాడు, పది తలలు ఇరవై చేతులు కలిగిన వాడు, బ్రహ్మవంశంలో జన్మించిన వాడు, దేవతలను చిత్రహింసలు పెట్టిన అంతటి లంకాధిపతి అయిన రావణాసురుడికే వినాశనం తప్పలేదు. ఇక మానవ మాతృలం మనమెంత? కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైంది. పరమేశ్వరుడంతటి వాడే శనీశ్వరుడికి భయపడి చెట్టు త్వరలో దాక్కున్నాడు. అటువంటి శనైశ్వరుడు మహాశక్తివంతమైన వాడు. ఆ శని దోషాలు తొలగిపోవాలన్నా, శని బాధలు తొలగిపోవాలన్నా ఈ shani trayodashi రోజు మనం ఒక స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణ చేయాలి. ఆ స్తోత్రం ఏంటంటే పిప్పలాదుడు రచించి ఇచ్చిన మహాశక్తివంతమైన స్తోత్రం. ఇది సామాన్యమైనది కాదు. దీనికంటే గొప్ప స్తోత్రం మరొకటి లేదు. ఈ స్తోత్రానికి శనైశ్వరుడే వరమిచ్చాడు. ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తారో, అది కూడా shani trayodashi రోజు పారాయణ చేస్తారు, వారికి వెయ్యి రెట్ల అధిక ఫలితం వస్తుంది. వారి జీవితంలో నేను పట్టి పీడించను, నా చెడు దృష్టి వాళ్ళ మీద పడదు, వాళ్ళను నేను ఎటువంటి ఇబ్బందులు కలిగించను అని శనైశ్వరుడు పిప్పలాదుడికి మాట ఇచ్చాడు. కాబట్టి ఈ శనిదోష నివారణ కోసం వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఈ చిన్న స్తోత్రాన్ని పారాయణ చేసుకొని తరువాత ఈ చిన్న రెమెడీని చేసుకుందాం. పిప్పలాద ప్రోక్త శని స్తోత్రం. ఓం శం శనైశ్చరాయ నమః. కోనస్థహో పింగళో బభ్రుః కృష్ణో రౌద్రంతకో యమః సౌరః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతాః. నమస్తే కోన సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే శాంతకాయ చ నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఇది చిన్న స్తోత్రము, అపారమైన శక్తి కలిగిన స్తోత్రము. పరిశుభ్రంగా స్నానం చేసి పూజా మందిరంలో కానీ, ఎక్కడైనా ఒక పీట మీద కూర్చొని కానీ, దర్భాసనం మీద కానీ, కనీసం ఒక చాప వేసుకొని కూర్చొని భక్తి శ్రద్ధలతో శనైశ్వరుని మనస్సులో తలుచుకొని ఈ స్తోత్రాన్ని shani trayodashi రోజు తొమ్మిది సార్లు పారాయణ చేసుకోండి. ఇలా చేస్తే అన్ని శని దోషాలు నివారణ అవుతాయని మన పురాణాల్లో ఉంది. ఈ స్తోత్రం చదివాక ఒక నల్లటి వస్త్రం తీసుకోండి. ఆ నల్లటి వస్త్రంలోకి నల్ల నువ్వులు తీసుకోండి. శనైశ్వరునికి చాలా ప్రీతికరమైనవి ఈ నల్ల నువ్వులు. ఈ నల్లని బట్టను తొమ్మిది ముక్కలుగా స్క్వేర్ షేపులో చేసుకోండి. అందులో ఒక్కొక్క దాంట్లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసి నల్లదారంతో చిన్న మూటలా కట్టండి. ఇలా తొమ్మిది మూటలు సిద్ధం చేసుకోండి. ఈ తొమ్మిది మూటలు కూడా ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె వేసుకొని ఈ మూటలను నానబెట్టుకోండి. దగ్గరలో ఉన్న శివాలయానికి లేదా శనీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడకు వెళ్ళి స్వామివారికి పూజ జరిపించి ఆ తరువాత స్వామివారి ధ్వజస్తంభం దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని అందులో కర్పూరం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అని ఆ తొమ్మిది మూటల్లో ఒక మూటను తీసుకొని అందులో వేయండి. ఇలా తొమ్మిది సార్లు ఓం శం శనైశ్చరాయ నమః అని జపించి తొమ్మిది నువ్వుల మూటలను అగ్నిలో వేయండి. తరువాత చక్కగా దండం పెట్టుకోండి. ఆ శనిపీడలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు కర్పూరంతో వెలిగించిన పెద్ద మూకుడును మళ్ళీ ఇంటికి తీసుకురాకూడదు. స్వామివారి పాదాల దగ్గర దూరంగా పెట్టండి.
ఇలా ఈ shani trayodashi రోజు చేస్తే అన్ని శని దోషాలు పోతాయి. శనైశ్వరుని అనుగ్రహం వల్ల మీ కుటుంబం పది కాలాల పాటు సుఖంగా వర్ధిల్లుతుంది. కాబట్టి డబ్బులు పోగొట్టుకోకుండా ఈ పరిహారం చేసుకోండి. ఇలాంటి మహత్తరమైనటువంటి రోజున మనం కొన్ని పరిహారాలు పాటిస్తే శనీశ్వరుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. శనైశ్వరుని అనుగ్రహం వల్ల అన్ని రకాల సమస్యలు త్వరగా నివారణ అవుతాయి. ఈరోజు అనగా శనివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట రెండు మధ్యలో శని హోర ఉంటుంది. ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో శనిహోర ఉంటుంది. మీకు ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో రావి చెట్టు, మేడి చెట్టు, జమ్మి చెట్టు, మర్రి చెట్టు, మారేడు చెట్టు ఈ ఐదు వృక్షాలలో ఏదొక వృక్షం దగ్గరకు వెళ్ళండి. ఆ వృక్షం చుట్టూ శివాయ నమః అనే నామాన్ని జపిస్తూ శక్తి ఉంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి, లేదా యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేసి ఆ చెట్టు దగ్గర ఉత్తరముఖంగా కూర్చొని శివ స్తోత్రం కానీ, శివ అష్టోత్తరం కానీ, కాళీ కవచం కానీ, కాళీ స్తోత్రం కానీ పదకొండు సార్లు పారాయణ చేయండి. చదవటం రానివారు శివాయ నమః అని జపించండి. ఇలా చేసి ఇంటికి తిరిగి వచ్చాక వీలైతే ఉపవాసం ఉండండి, లేదా అల్పాహారం తీసుకోండి. వీలు కాని వారు భోజనం చేయవచ్చు. ఇక సాయంత్రం ఐదు గంటలకల్లా మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని నవగ్రహాలు ఉన్న శివాలయానికి చేరుకొని ఈ నవగ్రహాల దగ్గర అక్కడ శనిదేవుని దగ్గర ఇనుప ప్రమిదలో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తులతో దీపారాధన చేసి మళ్ళీ శివాయ నమః అని ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాల ద్వారా జపించండి. తరువాత మీ కోరికను ఆ స్వామి ముందు చెప్పుకొని అన్నం నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టి ఆ ముద్దను పక్షులు తినే ప్రదేశంలో కానీ లేదా మీరు ఎక్కడైతే చెట్టుకు ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు మొదట్లో వేసి రండి. తరువాత శని వస్తువులు బ్రాహ్మణుడికి దానం చేయండి. శని వస్తువులు అంటే బెల్లం, నల్ల నువ్వులు, ఇనుపమేకు, ఇనుము, నల్ల నువ్వుల నూనె, నల్లబట్టలు, గల్లుప్పు. వీటిని పట్టుకొని మీ యొక్క కోరిక నెరవేరాలని మీరు తూర్పు ముఖంగా తీసుకునే బ్రాహ్మణుడు పడమర ముఖంగా ఉండి దానం ఇచ్చి దక్షిణ ఇవ్వాలి. ఈ సమయంలో బ్రాహ్మణులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దానం తీసుకోకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏవైతే శని వస్తువులు కొన్నారో ఆ వస్తువులు తీసుకొని మీ తల చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడుసార్లు తిప్పాలి. మళ్ళీ మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా మీరు ఏ చెట్టు దగ్గరైతే ప్రదక్షిణాలు చేశారో ఆ చెట్టు దగ్గర వేయండి. అలా ఆ చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ఇంటికి వచ్చి కాలు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి.
ఈ పరిహారం ఈ రోజు చేసుకుంటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. శని ప్రభావం నుండి బయటపడతారు. అలాంటి వారు కటిక పేదవారైనా సరే అపర కుబేరులవుతారు. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను శనైశ్వరుడు నియంత్రిస్తుంటాడు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాల ఆధారంగా మరణానంతరం స్వర్గనరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులైన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించటం విశేషం. శని త్రయోదశి శనికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకొని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శనిపీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే శని త్రయోదశి రోజు నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అనుకోండి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శని త్రయోదశి రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించిన, శని త్రయోదశి రోజు ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని త్రయోదశి రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. శని త్రయోదశి సందర్భంగా రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పోయండి. ఆ తరువాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. శని త్రయోదశి రోజు ఆ మహాశివయ్యకు ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి. శని త్రయోదశి రోజు సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక ఈ రోజు ఉదయం స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే వారి ఒంట్లో ఉన్న చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. వారి వంటికి దివ్య శక్తి వస్తుంది. దోషాలు పాపాలు పోతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది.